ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారి జన్మదినోత్సవం సందర్భంగా కోవూరు రోడ్లోని స్వర్ణ స్వయంకృషి దివ్యాంగుల పాఠశాలలో తెదేపా నాయకులు సోమినేని రవీంద్ర సహకారంతో అరవై మంది విద్యార్థులకు భోజనాలను ఏర్పాటు చేశారు. ముందుగా కేక్ కట్ చేశారు. కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు రవీంద్ర, నెల్లూరు జిల్లా టెలికం బోర్డు డైరెక్టర్ గుర్రం మాల్యాద్రి మాట్లాడుతూ ఎమ్మెల్యే ఇంటూరి పుట్టినరోజు సందర్భంగా తెలుగుదేశం పార్టీలోని ప్రతి ఒక్క కార్యకర్త కూడా ప్రజలకు ఇతోధికంగా సేవ చేయాలనే సదుద్దేశంతో ఉన్నారన్నారు. కార్యక్రమంలో తెదేపా నాయకులు P Koteswararao, M Narasingarao, C H Prasad, Madala Malyadri తదితరులు పాల్గొన్నారు.
కందుకూరు మట్టి తల్లి, కందుకూరు మట్టి తల్లి, కందుకూరు మట్టి తల్లి ముద్దోడిన బిడ్డడో, పసుపు జెండనెత్తుకున్న జనం గుండె సప్పుడో. కందుకూరు మట్టి తల్లి ముద్దోడిన బిడ్డడో, పసుపు జెండనెత్తుకున్న జనం గుండె సప్పుడో. ఓహో నందమూరి ఎన్టీఆర్ ఆశయాల పీఠమై, ఓ చంద్రబాబు లోకేశుల విలువలు తన ప్రాణమై, ఓహో చిన్నతనం నుండే ఎన్నో కష్టాలను చూశారో, ఓహో అంచెలంచెలుగా ఎదిగిన ఉన్నత వ్యక్తిత్వము, ఓహో నమ్ముకున్న తెలుగుదేశ జెండ ప్రాణమల్లడో, ఓహో కార్యకర్తలందరినీ కనుపోపై చూస్తాడో. కందుకూరు మట్టి తల్లి, కందుకూరు మట్టి తల్లి, కందుకూరు మట్టి తల్లి ముద్దోడిన బిడ్డడో, పసుపు జెండనెత్తుకున్న జనం గుండె సప్పుడో. ఓహో కష్టమంటూ తలుపు తడితే కన్నీళ్లను తుడిసెరో, ఓహో ఆపదల్లో ఆదుకునే ఆపద్బాంధవుడురో. ఎచల్ కందుకూరు ప్రాంత ప్రజల ప్రగతి పోల పుంతమో, ఓ వికలాంగుల చేరదీసి చేయుతనందించరో, ఓహో మహిళా సోదరి మనుల తోబుట్టువు అల్లరో, ఓ రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేశారో. కందుకూరు మట్టి తల్లి, కందుకూరు మట్టి తల్లి, కందుకూరు మట్టి తల్లి ముద్దోడిన బిడ్డడో, పసుపు జెండనెత్తుకున్న జనం గుండె సప్పుడో. ఓ మాటిస్తే తప్పనోడు మడిమ తిప్పనోడురో, ఓ వరద ముప్పు గ్రామాలను అమ్మల్లే సోకెరో. ఓ బడుగు బలహీన.
గారి జన్మదినాన్ని పురస్కరించుకొని సోమినేని రవీంద్ర గారు ఈరోజు ఈ కేక్ కటింగు, తర్వాత ఈ వికలాంగుల పిల్లలకి, మానసిక వికలాంగుల పిల్లలకి భోజన వసతులు ఏర్పాటు చేశారు. కాబట్టి మనం ఇంటూరి నాగేశ్వరరావుకి వారి కుటుంబంకి ఎల్లవేళ మనందరం కూడా ఆయన పుట్టినరోజు ఎల్లవేళ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కాబట్టి ఇప్పుడు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారి యొక్క.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.